అందరికీ జై శ్రీరామ్ అండి. భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం రెండో శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు చెప్తున్నాడు, నిన్ను అడిగాడు కదా ధృతరాష్ట్రుడు, అక్కడ ఏం జరుగుతోంది, ఆ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఏం జరుగుతోందని అడిగినప్పుడు ఇప్పుడు సంజయుడు జవాబు చెప్తున్నాడు. సంజయ ఉవాచ పాండవానీకం వ్యూఢం దృష్ట్వా అంటే పాండవ సైన్యాన్ని దృష్ట్వాతు చూసిన వెంటనే దుర్యోధనస్తదా దుర్యోధనుడు అప్పుడు ఆచార్యం ఉపసంగమ్య తన ఆచార్యుడైనటువంటి ద్రోణాచార్యుణ్ణి ఉపసంగమ్య సమీపించి రాజా వచనమబ్రవీత్ రాజులాగా వచనం అబ్రవీత్ ఇలా మాట్లాడుతున్నాడు, వచనాలు పలుకుతున్నాడు. ఇది భగవద్గీత రెండో శ్లోకానికి, మొదటి అధ్యాయం రెండో శ్లోకానికి అర్థము. జై శ్రీరామ్, హరే కృష్ణ.